అనంతపురం జిల్లా తాడిపత్రి వర్క్ బోర్డు కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు తాడిపత్రి మండల వర్క్ బోర్డు కమిటీ అధ్యక్షులుగా మహమ్మద్ ఆయుబ్ తో పాటు కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి జేసీ దివాకర్ రెడ్డి ఆడిటోరియం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఏర్పాటు చేశారు తాడిపత్రి ముస్లిం మైనార్టీ సదస్సు పేరుతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా తాడిపతిలో వర్క్ బోర్డు కమిటీకి సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది ఎంత ఖర్చు అవుతుంది అన్న వివరాలు ఫ్లెక్సీ రూపంలో వెల్లడించారు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వర్క్ బోర్డు కమిటీకి వస్తున్న ఆదాయాన్ని లెక్క చూపలేదని తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఆదాయం వచ్చిందో పాంప్లెట్ రూపంలో పొందుపరిచి అందరికీ వివరించారు వర్క్ బోర్డు కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ఆయుక్ తో పాటు కమిటీ సభ్యులందరినీ వర్క్ బోర్డు నియమ నిబంధనలను అనుసరించి వ్యవహరిస్తామని ప్రమాణం చేయించారు జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వర్క్ బోర్డ్ కమిటీ ఆదాయ ఖర్చులను ప్రతి మూడు నెలలకు ఒకసారి అందరికి తెలియపరచాలన్నారు తాను ఎక్కడో కూర్చున్న తర్వాత ప్రజలు నన్ను గెలిపించి పట్టం కట్టాలని వారి రుణం తీర్చుకోలేనిదని భావోద్వేగానికి గురయ్యారు ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు నియోజకవర్గం నియాజ్ బాషా గోర్ బాషా గయాజ్ బాషా కౌన్సిలర్ రేష్మ పర్వీన్ విజయ్ ముస్లిం మత పెద్దలు ముస్లింలు పాల్గొన్నారు అందరూ కూర్చోండి తమ తహసీల్లో ہمارے چیئرمین صاحب جے سی پر ریڈی صاحب آ گئے برائے مہربانی جو حضرات پھیرے ہوئے ہیں ان سے گزارش ہے کہ بھائی جائیں اتنا

اللہ حافظ جی گزارش ہے کہ آپ بران خانی کریں اور ہمارے قطعیب و امام مسجد جناب عارف صاحب سے گزارش ہے کہ ڈایاز پر تشریف لائے اسی طرح ہمارے جامعہ مسجد کے قطیب عرمان صاحب سے گزارش ہے کہ آپ بھی ڈیاز پر تشریف لائے اور ہمارے باشا منا صاحب سے گزارش ہے کہ ڈایاج پر تشریف لائیے اور عارف صاحب سے گزارش ہے فرحان خانی سے پروگرام کا آزاد آغاز کی السلام علیکم ورحمت اللہ وبرکاتہ اعوذ <applause> باللہ من الشیطان الرجیم بسم اللہ فاذكروني أذكركم واشكروا لي ولا تكفرون يا أيها الذين آمنوا استعينوا بالصبر والصلاة إن الله مع السلام صابرين ولا تقولوا لمن يختل في سبيل الله أموات بل أحيا ولكن لا تشعرون يبلونكم بشيء من الخوف والجوع ونقص من الأموال من الأموال والأنفس والثمرات وبشر الصابرين صدق الله العظيم اللہ اس کے رسول کو گواہ بنا کر گواہ بنا کر حاضر و نازر حاضر و نازی سمجھ کر سمجھ کر ہم لوگ ہم لوگ وقت بورڈ کی وقت بورڈ کی جو ذمہ داری جو ذمہ داری ہم لوگوں کو ہم لوگوں کو دی گئی ہے دی گئی ہے ہم ہم اس کو اس کو بخوبی بخوبی نبھانے کی نبھانے کی اور, اور اس کی اس کی آمدنی کے ذریعے آمدنی پوری پوری کوشش کریں گے اس بات کا آپ تمام لوگوں کے سامنے ہم وعدہ کرتے ہیں اور یہ بھی کہیں گے کہ اگر اس میں کوئی کوئی غلطی غلطی کمی بیشی کمی پیشی ہو جائے ہو جائے اور اگر کسی کا بھی اور کسی کا بھی کوئی بھی کام ہو کوئی بھی کام ہو آپ تمام لوگ ہم تمام لوگ ہمیں ہمیں اس پر اس پر سوال کر سکتے ہیں سوال کر سکتے ہیں اور اچھے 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 مشورے بھی مشورے بھی دے سکتے ہیں دے سکتے ہیں پھر ایک بار پھر ایک بار ہم آپ کو ہم آپ کو یقین دلاتے ہیں یقین دلاتے ہیں ہم ہم اپنی طرف سے اپنی طرف سے قوم کی قوم کی خدمت کا خدمت کا پورا پورا, پورا, پورا پورا ارادہ کر کے ارادہ آگے بڑھ رہے ہیں آگے اگے بڑھ رہے ہیں آپ تمام لوگ ہم تمام لوگ ساتھ دیں گے ہم ہم قوم کی بھلائی کا کام کا کام پوری داری کے ساتھ پوری ذمہ داری کے ساتھ کرتے رہیں گے کرتے رہیں گے

ఎవరు ఎటువంటి సమాచారము ప్రజలకు అందించలేకపోయారు ఈరోజు మన జేసి అస్మితి రెడ్డి మరియు మన గౌరవనీయులైన జేసి ప్రభాకర్ రెడ్డి గారి మద్దతుతో ఈ కమిటీని మనకు ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ ఒక కమ్యూనిటీని ఇంకా ఇబ్బంది చేయాలని అనుకుంటున్నాము ఇంకోటి విషయం ఏమంటే మనకు వచ్చే డబ్బులు చాలా ఉన్నాయి మనకు ఆస్తులు ఎక్కువ ఉన్నాయి దానిని ఎలా మనము సద్వినియోగం చేసుకోవాలనేది ఎవరికి తెలియదు చేసుకునేటానికి మనకు ఇబ్బందిగా చాలా ఉంది కానీ ఇప్పుడు మన కమ్యూనిటీ వాళ్ళు అంతా కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో మనము పార్టీ అనేది మర్చిపోయి మనము మన యొక్క సమాజ మన యొక్క కమ్యూనిటీ కోసము మనము ఏమి చేయాలా అని ఆలోచించి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పని చేయాలని అనుకుంటున్నాము ఇంకా మనకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకు ఆఫీస్ దగ్గర వచ్చి అడిగితే దాని గురించి మనం ఏమైనా విచారించగలుగుతాము అడుగుతాము ఇంకోటి ఏమంటే మనం చేస్తున్న కమిటీలో ఏమైనా కొద్దిగా చేసినప్పుడు మనిషి అన్నాగా కొంచెం తప్పులు జరగవచ్చు ఆ తప్పులని పట్టుకొని ప్రజలు విమర్శించడం చేయొద్దండి ఆ తప్పు ఏమైనా జరిగి ఉంటే మన దగ్గరికి రండి మీరు దాని గురించి విడగ అడగండి దాని గురించి వివరణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము మా కమిటీ సభ్యులందరూ ప్రతి నిమిషము మా కమ్యూనిటీ కోసము చేయడానికి సిద్ధంగా ఉన్నాము అలాగే మా పెద్ద ఎన్నడూ ఎప్పుడు కూడా మన వెంట ఉంటే మేము ఏదైనా సాధించడానికి వెనకాడది ఉండదు అభివృద్ధి కార్యక్రమం అంటే మనకు ఇంతకు ముందు ఇచ్చిన కమిటీ వచ్చేసి మీకు ఫ్లెక్సీల్ ద్వారా చూపించాము అభివృద్ధి అనేది మనకు ఇప్పటి వరకు మొన్న ఖానాలో ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదు దానికి మొన్ననే ఒక రూమ్కు ఒక టైల్స్ వేసి రూమ్ అంతా క్లియర్ చేయించాము ఆ తర్వాత వచ్చేసి మన షాదీఖానాకు ఒక రకంగా మనం రూపుదిద్దాలి అనుకుంటున్నాము రాబోయే రోజుల్లో దానికి ఒక మోడల్గా చేసి దానికి బాగా చేస్తాము ఇంకో విషయం అంటే దానికి వచ్చే ఆదాయము తక్కువ ఉంది అయినా కూడా దాంట్లోనే మేము ఇంప్రూవ్మెంట్ చేసి చూపించాలనుకుంటున్నాము దేవుడు మనకు సహకరిస్తే మన అన్నగారు ఎమ్మెల్యే గారు కానీ మన చైర్మన్ కానీ మనకు సహాయం ఉంటే మేము రాబోయే రోజుల్లో ఏమైనా చేయగలుగుతాము ఎందుకంటే మనకు ఇన్కమ్ చాలా ఉంది అయినా దానికి సద్వినియోగం చేసుకోలేకపోయారు ఇప్పుడు మనకు వచ్చే ఆదాయము ప్రతి నెల మూడు లక్షల ఇరవై వేల నుండి మూడు లక్షల యాభై వేలకు మన రూములు బాడీ వస్తాయి అలాగే ఒక్క లక్ష నుండి ఒకటిన్నర లక్ష వరకు మనకు షాదీఖానా నుండి ఆదాయం వస్తుంది దానికి ముందు ఉన్న వాళ్ళు ఏం చేశారో మనకు తెలియదు దాని గురించి మనం చెప్పకూడదు మనకు అవసరం లేదు ఇప్పుడు మనము చేయాలనుకుంటున్నాం చేస్తాం ఈ ఆదాయ వ్యయాలు బహిర్గత చేయాలంటే ఎందుకు ఈ ఆదాయ వ్యవహారాలు ఎందుకు చేయాలనుకుంటున్నాం అంటే ఇంతకు ముందు ఎంతో మంది వచ్చారు కానీ ఎవరికి ఏం ఆస్తులు ఉండయి ఎంత ఆదాయం ఉండేది ఎవరికి తెలియదు ఈ రోజు మనం బహిర్గతం చేశాం కాబట్టి ప్రతి ఒక్క చిన్న పిల్లనికి కూడా మన ఆడోళ్ళకు కూడా తెలిసింది ఇప్పుడు మనము ఇక్కడికి మన అక్క చెల్లెలకి ఎందుకు పిలిచామంటే రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుందో మనకు తెలియదు మన అక్క కూడా దాని విషయము ఏముంది మనకు అనడానికి అందుకే ఓపెన్ మీటింగ్ పెట్టాము ఈ ఓపెన్ మీటింగ్ పెట్టడానికి కూడా మనకు జేసీ ప్రభాకర్ రెడ్డి గదే చెప్పారు మేము ఆల్రెడీ వచ్చేసి రాబోయే రోజుల్లో మెరిట్ వచ్చిన వాళ్ళకు ఇద్దరికి లేక ముగ్గురికి అంటే మన దగ్గర కొద్దిగా ఆర్థిక స్థోమత ఇంకా తక్కువ ఉంది రాబోయే రోజుల్లో దానికి పెంచుతాము ఇంకా ఆదాయం పెంచితే ఇంకా ఒక ఇద్దరు ముగ్గురికి మనం తీసుకొని దత్తదుగా వాళ్లకు చదువులు చదివించడానికి అలాగే నీట్ కానీ ఇంకో ఎగ్జామ్స్ వస్తాయి కదా దానికి కోచింగ్ సెంటర్లో మాదిరిగా పెట్టి దాంట్లో మైనారిటీ అనేది ఉండదు ప్రతి ఒక్కరికి మనం కోచింగ్ ఇస్తాము పాడిపతి ప్రజలకు ఎవరైనా సరే ఏ కమ్యూనిటీ అయినా సరే వాళ్ళకు కూడా మనం కోచింగ్ ఇస్తాము